నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. కాకరకాయలతో ఎప్పట్లా కాకుండా చాలా వెరైటీగా కొబ్బరితోటి చాలా తక్కువ నూనెతోటే మంచి వేపుడండి. చేదు అస్సలు ఉండదు, పిల్లలు కూడా తింటారు, ఎన్ని కాయలైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి, ముందుగా కాకరకాయల్లో కడిగిన తర్వాత గాడి పెట్టి గింజలు తీసేయాలండి. నేను లేతకాయలు ఒక దానిలో ఉంచాను గింజలు. తగినంత ఉప్పు వేసుకోవాలి, పుల్ల మజ్జిగ పోసుకోవాలండి. మజ్జిగ లేకపోతే పుల్ల పెరుగుని కొద్దిగా వాటర్ పోసి చిలికి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కాకరకాయలు సగం మునిగేంత వరకు నీరు పోయాలి, అదే మజ్జిగ పోయాలి. తర్వాత ఉడుకుతుంటాయి కదా, ఈ లోపల మనము ఒక ఆరు కాకరకాయలు అంటే ఒక పావు కిలో తీసుకున్నాను కదండి. ఒక టేబుల్ స్పూను వేయించిన శనగపప్పు అంటే పుట్నాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే ఇంకా బాగుంటుందండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఉడుకుతున్నాయి కదండి, ఇంకా రెండు దీనిలో ఎండుమిరపకాయలు, బాగా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, అంటే ఈ కొబ్బరి వరకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ధనియా నలిగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఉడికినాయి కదండి, దీనిలో కొంచెం కారం కూడా కలుపుకోవాలి. కారం మీ టేస్ట్ తగినంత వేసుకోండి, నేను కొంచెం తక్కువే వేస్తున్నాను. ఇవి ఉడికాయండి, మరీ మెత్తగా ఉడకకూడదు. దాదాపు నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలో ఈ మసాలా కూరి ఇట్లా నొక్కేయడమేనండి. ఇలా నొక్కితే ఏమవుతుందంటే నీరున్న వచ్చేస్తుంది, ఆ కాయ అతుక్కుపోతుందండి, దారం కట్టక్కర్లేదు. ఇలా దీని నిండా కొబ్బరి బాగా నింపిన తర్వాత, అంటే కొబ్బరి మసాలా నింపిన తర్వాత ఇలా గట్టిగా అనేసేసి కాయలన్నీ కూడా ఇక ఈ లోపల మనము స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలండి. అంటే నాన్ స్టిక్ అయితే మనకి తక్కువ నూనె పడుతుంది. చూసారా, దీనిలో నూనె మజ్జిగ వచ్చేస్తుంది కదా. చూడండి, ఇవి నూనె కాగిన తర్వాత చాలా తక్కువ నూనె వేసానండి. మామూలు కాకరకాయలు చాలా నూనె వేస్తారు కదా, మామూలు బాండీ అయినా పెట్టుకుంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. చూసారు కదా, ఈ ఒక్కొక్క కాయని ఇట్లా వేరువేరుగా పెట్టుకుని వేయించుకోవాలండి. దాదాపు ఉడికిపోయినాయి కాబట్టి ఒక ఐదు ఏడెనిమిది నిమిషాల్లో మగ్గిపోతాయండి. అన్ని వైపులా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మసాలా ముద్ద ఉన్నది ముందు నూనె వైపు వేయించుకుంటే అతుక్కుపోతుంది. చూసారా, ఇలా బ్రౌన్గా వేగినాయి కదండి. లోపల మనము ఒక టేబుల్ స్పూను శనగపిండిలో కొద్దిగా ఉప్పు, దాని వరకు తగినంత ఉప్పు కలుపుకుని ఈ వేగిన కాయల మీద చల్లాలండి. అన్ని కాయల మీద చల్లితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం అటు ఇటు కలిపితే ఈ కాయల చుట్టూ ఈ పిండి పడుతుంది, మంచి రుచి వస్తుంది, వే కమ్మటి వాసన వస్తుంది కూడా. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం ఇలా అంతా అంటుకుంటుంది కదా, దీనిపైన కొంచెము నెయ్యి కానీ నూనె కానీ వెన్న కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేను నూనె వేస్తున్నాను. వేస్తే ఆ శనగపిండి దానికి అతుక్కుపోయి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా పైన కారం పొడి చల్లుకోవటమేనండి, అంటే ఒట్టి కారము, లేదా మీరు ఇంకేమైనా కారాలు ఉన్నా కూడా జల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. కారం ఎక్కువ వేస్తే కలర్ఫుల్గాను ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను మామూలుగా వేస్తున్నాను. పిల్లలకైతే కారం వేయకుండా పెట్టండి. ఇంకా వేడివేడి అన్నంలో ఈ పచ్చిమిరపకాయ వేగినాయి కదా నంచుకుని తింటే ఎంత బాగుంటుందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks.